కృతజ్ఞతాభావం. కృతజ్ఞతాభావంతో మనసు ఎంత నిర్మలంగా ఉంటుందంటే ఏ జరుగుతున్నా సరే వాడికి సంబంధం లేదు వాడికి. ఇది నమస్కార జీవితం. నమస్కార జీవితం. దేహధారిగా ఉన్నాను, తర్వాత నేను ప్రవర్తిస్తున్నా అన్ననుకో అనుకొని నమస్కార జీవితాన్ని గడుపు. ఇది కృష్ణం నౌమి, కృష్ణం నౌమి, కమలపత్రాక్షం నౌమి, పుణ్యశ్రవణ కీర్తనం నౌమి, వాసుదేవం నౌమి, జగద్యోనిం నౌమి, నారాయణం నౌమి, హరిం నౌమి. ఇది నమస్కార జీవితం. సాధన చేస్తున్నానని ఎవరైనా అనుకున్నా సాధనకు స్వతసిద్ధ స్వరూపం నమస్కారం. అందుకే ఈ నమస్కారాన్ని భౌతిక ప్రక్రియలో చూపించటం చాలా గొప్ప విశేషం లోకంలో అంటాం మనం. ఆ భౌతిక ప్రక్రియలో చూపించాలి, అభౌతికంగా అనుభూతిలో ఉండాలి నమస్కారం. ఇది కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి నమస్కారం. మళ్ళీ ఏదో మన మన వ్యవహార నాటకాలు ఉన్నాయి, అందుకే కదా కూర్చొని ఇక్కడ ప్రవచనం చెప్పుకుంటున్నాం. ఈరోజు కృష్ణాష్టమి, మనం ప్రవచనం చే రామనవమి అని అనుకొని ఏదైనా కానీ నమస్కారం. ఇది కృతజ్ఞత. మళ్ళీ మన సాధన భాషలో మాట్లాడాలన్నా కృతజ్ఞత, తల్లిదండ్రికి కృతజ్ఞత, కృతజ్ఞత పరమాత్మకు కృతజ్ఞత, కృతజ్ఞత ఈ స్థితిని దర్శనం చేయించిన గురువుకు కృతజ్ఞత, నమస్కారం. కృతజ్ఞత అంటే కృతం జానాతీతి కృతజ్ఞత. చేసిన దాన్ని ఎరుకగా తెలుసుకుంటున్నాను, ఉన్నదాన్ని. కృతం అంటే చేయబడింది, కృతం అంటే చేయబడింది. ఈ చేయబడిన దాన్ని ఎరుకగా గుర్తిస్తున్నాను. పదాలతో విజ్ఞానంగా అర్థం చేసుకోవచ్చు, పదాలు లేకుండా కూడా అనుభూతిగా అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ నాకు కృతజ్ఞ జానాతి అన్న నిర్వచనం నాకు తెలియదని ఏమనుకోవద్దు. ఆ భావన ఆ భావన అనుభూతి ఆ పదం నిర్వచనం తెలియకుండా తెలుస్తుంది వాడికి. అది ఆ జీవితాన్ని గడపాలి. కృతజ్ఞత, నమస్కార జీవితం.